HMDA మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ కస్టడీ పిటిషన్ పై నేడు ఏసీబీ కోర్టు విచారణ చేపడుతుంది. 10 రోజుల కస్టడీ కోరుతూ నాంపల్లి కోర్టులో ఏసీబీ పిటిషన్ దాఖలు చేసింది. బినామీలను ఆస్తులపై దర్యాప్తు చేయాలని ఏసీబీ కోరుతోంది. ఇప్పటికే పలువురికి ఏసీబీ నోటీసులు జారీ చేసింది. అధికారులను సైతం విచారించబోతోంది ఏసీబీ. హెచ్ఎండిఏ, రేరా, మెట్రోలో జరిగిన అక్రమాలపై ఏసీబీ దర్యాప్తు చేస్తోంది. మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని వివరాలతో. ప్రణీత, ఈ కేసుకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ఏంటి?
HMDA మాజీ డైరెక్టర్గా ఉన్నటువంటి బాలకృష్ణ కస్టడీ పిటిషన్పై మరి కాసేపట్లోనే ఏసీబీ కోర్టు తీర్పు ఇవ్వనుంది. మొత్తం బాలకృష్ణను కస్టడీకి తీసుకున్న తర్వాత గతంలో తాను హెచ్ఎండిఏ డైరెక్టర్గా పనిచేసినటువంటి టైం కావచ్చు, రేరా సంబంధించినటువంటి సెక్రటరీగా పనిచేసినటువంటి టైంలో కావచ్చు, అనేక మంది అధికారులకి భూములు ఇష్టానుసారంగా అనుమతించినట్టు తెలుస్తుంది. దీంతో పాటు చాలా వరకు బిల్డింగ్ అనుమతులకు సంబంధించి పలు అవినీతికి పాల్పడినట్టుగా తెలుస్తుంది. నిన్న బాలకృష్ణ అరెస్ట్ తర్వాత అతనికి సంబంధించినటువంటి బాధితులు ఏసీబీని ఆశ్రయిస్తున్నారు. నిన్న బంజారాహిల్స్ లో ఉన్నటువంటి ఏసీబీ కార్యాలయానికి ఆయన బాధితులు వచ్చి ఏసీబీ డీజీ సివి ఆనంద్ ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. గతంలో రెరా సెక్రటరీగా పనిచేసినటువంటి టైంలో ఒక అనుమతి కోసం వెళ్ళినప్పుడు అవతల పార్టీకి ఫేవర్ చేసేలా బాలకృష్ణ చర్యలకు పాల్పడ్డాడంటూ దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ను సైతం ఏసీబీ డీజీకి అతని బాధితులు ఇసుకుంటూ వచ్చారు. దీంతో పాటు నిన్ననే మాజీ సీఎస్ సోమేష్ కుమార్ కి సంబంధించినటువంటి 25 ఎకరాల భూమి వివాదం కూడా తెర మీదకి వచ్చింది. గతంలో రెరా చైర్మన్ గా సోమేష్ కుమార్ ఉన్నాడు, రెరా సెక్రటరీగా బాలకృష్ణ ఉన్నాడు. సో వీరిద్దరూ ఆ హయాంలో ఉన్నటువంటి సమయంలోనే యాచారం వద్ద 25 ఎకరాల భూమికి సంబంధించి జారీ చేసినటువంటి అనుమతి పత్రాలపైన కూడా ఇప్పుడు ఏసీబీ దర్యాప్తు చేయబోతుంది. దీంతో పాటు మొత్తం హెచ్ఎండిఏ రెరాకు సంబంధించినటువంటి పలువురు అధికారులపైన కూడా ఏసీబీ ఫోకస్ చేసింది. సో ప్రెసెంట్ బాలకృష్ణను అడ్డం పెట్టుకొని లబ్ధి పొందినటువంటి అధికారుల చిట్టాను ఇప్పటికే ఏసీబీ రెడీ చేసింది. వాళ్ళందరిపైన కూడా వారి ఆస్తులకు సంబంధించినటువంటి ఆస్తులపైన కూడా ఏసీబీ ఫోకస్ చేసింది. వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి సర్చ్ వారెంట్ తీసుకొని వారిపైన కూడా సోదా చేయనటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది.
రైట్.